Hello hello.
ఏందన్నా అది? ఏందది?
దండమహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు.
సాక్షాత్ తస్మై శ్రీ గురవే నమః. నమస్తే నారసింహాయ నమస్తే ధనుర్వేదినే నమస్తే పద్మనేత్రాయ నమస్తే వృక్షహారిణే. బ్రహ్మస్వరూపిణే వాసనాశ్రీమయే సరస్వతి నమోస్తుతే. గురుబ్రహ్మా గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. లక్ష్మీ నరసింహస్వామి గోవింద. ఈరోజు మనం నాచారం లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో కార్తీక మాసం యొక్క విశేష మాసంలో ఉన్నటువంటి సోమవారం రోజు ఏమిటి విశేషము, కార్తీక మాసం యొక్క విశిష్టత ఏమిటి, ఎందుకు అన్ని మాసాల్లో కల్లా కార్తీక మాసం గొప్ప మాసము అని చెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క నాచారం నరసింహస్వామి ఆలయంలో మనం విశేషంగా కొంచెం పాటుసేపు, ఎందుకంటే సమయం అందరికీ చాలా విలువైంది కాబట్టి ఆ సమయాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ నాచారం నరసింహస్వామి యొక్క కృపతో మనం కొంచెం సేపు, అంటే శాస్త్రం కూడా ఏం చెప్పింది అంటే కించిత్ పురాణ శ్రవణార్థం తత్ఫలం లభతే నరః అని చెప్పింది. అంటే ఏ కొంచెం సేపైనా పురాణం విన్నా ఖచ్చితంగా పూర్తిగా కార్తీక మాసం లాభం వచ్చే అవకాశం ఉంది శాస్త్రమే చెప్పింది. అంటే శాస్త్రం విషయం ఏంటంటే కార్తీక మాసం చాలా గొప్ప మాసం కాబట్టి ఉపాసనా విషయంలో కార్తీక మాసంలో ఎన్ని యాగాలు, యజ్ఞాలు, హోమాలు, దానాలు చేసిన పక్షంలో కూడా ఒక్క చిన్న దీపాన్ని పెట్టి వెలిగించి ఆ దీపంలో కీట పతంగ మశకాశ వృక్ష జలే స్థలే నివసంతి జీవః, అందరికీ కూడా కృప కలిగేటట్టుగా చిన్న దీపం వల్ల లాభం జరిగే అవకాశం చెప్పిన తర్వాత అందరూ కూడా ఆ దీపాన్ని వెలిగించి కార్తీక మాసం పూర్తి పుణ్యాన్ని సంపాదించుకుంటున్నారే. అలా కార్తీక మాసంలో మొట్టమొదట చేయాల్సిన స్నానము గంగా స్నానం మహాపుణ్యం. కాబట్టి ఆ స్నానం చేస్తున్నప్పుడు మనం ఎప్పుడు కూడా స్నానంలో ఒక విషయం ఉంటుంది, ఎలాగైనా స్నానం చేసినా పుణ్యం వచ్చే అవకాశం లేదు. గంగా స్నానం చేసేటప్పుడు కొన్ని నియమాలు ఉన్నాయి. కానీ మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, కార్తీక మాసంలో చేసేటువంటి స్నానం వల్ల విశేష లాభం కలిగే అవకాశం. అందుకనే గంగా ఏమని చెప్పిందంటే కార్తీక మాసంలో అందరూ గంగా స్నానం చేయాలి కాబట్టి ఎక్కడ కూడా అందుబాటులో గంగ ఉండకుండా ఉంటే వాళ్ళ ఊర్లో ఉన్నటువంటి చెరువులు కానీ, బావులు కానీ, తటాకాలు కానీ ఎక్కడైనా మేము నివసిస్తామని చెప్పింది. అంటే అందుకనే కార్తీక మాసం గొప్ప మాసం అని చెప్పడం జరిగింది. కార్తీక మాసంలో అన్ని చూడండి, మాసాలు అన్ని గొప్పవే, కానీ కార్తీక మాసం ఎందుకు గొప్పది అంటే ఒక్కొక్క దేవత ఒక్కొక్క రకంగా మనకు వరం ఇచ్చాడు కాబట్టి. అందుకనే ఎప్పుడో కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో జరిగిన విషయాలు కాకుండా ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము అన్న విషయం మీద చాలా గొప్పగా ఆధారపడి ఉంది. ఇప్పుడు మనం కలియుగంలో ఏం చేయగలుగుతాం? అప్పుడెప్పుడో రామచంద్ర ఏం చేశారు.
అలా ఒక్కరు ఒక్కరు చెప్పుకుంటూ వస్తారు. కానీ కలియుగంలో మనం ఏం చేయగలుగుతామంటే ఒక్కటే. ఎందుకంటే అనుష్ఠానం చేసే అవకాశం లేదు, పెద్దగా యజ్ఞయాగాలు చేసే అవకాశం లేదు, అశ్వమేధ యజ్ఞం చేసే అవకాశం లేదు. ఏం చేసినా ఒక్కటే దీపము. ఇది కార్తీక మాసం అంటే కృత్తికా నక్షత్రంతో కూడి ఉన్నటువంటి ఆ యొక్క చంద్రుడితో కూడిన మాసం కార్తీక మాసము అన్నారు. అంటే ఎప్పుడైనా చంద్రుడికి దగ్గరగా ఉన్నటువంటి ఆ యొక్క నక్షత్రాన్ని పట్టుకొని ఆ మాసం పేరు. ఈ నక్షత్రం దగ్గర ఉంటే ఆశ్వయుజ మాసం వస్తుంది, అవునా? అలాగే ఒక్కొక్క నక్షత్రం చంద్రుడి దగ్గరగా ఉన్న పూర్ణ సమయాల్లో ఆ మాసాన్ని ఆ పేరు పెట్టడం ధర్మశాస్త్రం అని. అలాగే కృత్తికా నక్షత్రం ఇప్పుడు ఆ యొక్క చంద్రుడికి దగ్గరగా ఉంది కాబట్టి ఈ మాసాన్ని కార్తీక మాసం అన్నారు. నసమో కార్తీక మాస. కార్తీక మాసం కంటే గొప్ప మాసం ఉందన్నారు. ఎందుకంటే ప్రతి ఒక్క దేవత అంటే విష్ణువు, మహాదేవుడు, కృష్ణ పరమాత్మ, అమ్మవారు అందరూ కూడా ఈ మాసంలో ఇక్కడ భూమి మీద కొలువై ఉంటారు. అక్కడ నిన్న చిలుకు ద్వాదశి రోజు ఆ యొక్క అమ్మవారిని వివాహం చేసుకొని అందరూ కూడా గరుడాడి దగ్గరికి వచ్చారని చెప్పుకున్నాం. అదే చిలుకు ద్వాదశి. ఆ రోజు అక్కడ వచ్చినటువంటి ఆ యొక్క అమ్మవారిని చూసి, అయ్యవారిని చూసి అందరూ కూడా లక్ష్మీ సమేత వెంకటేశ, లక్ష్మీ సమేత నారసింహ ఆ స్వామి పొగుడుతుంటే ఆ స్వామి యొక్క ముఖాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. మన అర్చక స్వాములు మనం స్వామికి హారతి ఇస్తుంటే ఆ హారతి వెలుగుల్లో స్వామిని చూస్తుంటే ఆ స్వామి ఎంత ఆనందిస్తున్నాడో, ఎంత సంతోషిస్తున్నాడో, ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని మనం మన కళ్ళు చూసి పిల్లలకు వచ్చినటువంటి ఆనందం చాలా గొప్పది. అలా పరమాత్మ మన కలిగే అవకాశం ఉంది కాబట్టి ఆలయాల్లో అర్చనలు పూజ చేస్తున్నప్పుడు ఆ యొక్క ఆనందం అంటే కార్తీక మాసంలో దీపం వెలిగించి స్వామిని చూస్తే ఆ కార్తీక మాసం యొక్క వెలుతురు వల్ల ఎందుకు ఆ రోజు విశేషం అంటే కార్తీక మాసంలో అందరికీ చలి పుట్టుకుంటూ వచ్చి ఉంటుంది కాబట్టి ఆ చలిలో ఉష్ణాన్ని ఇవ్వడం కోసం ఆ దీపం వెలిగించిన దీపానికి మీ దగ్గర వచ్చిన కీట పతంగ మశకాస్త వృక్ష అంటే మీ దీపం యొక్క వెలుతుర్ని అందరూ చూసి మోక్షం అవుతున్నారు. అంటే మోక్షానికి ఒక వెళ్ళాలి అంటే మీ దీపాన్ని దర్శించాలి, మీ దీపాన్ని చూడాలి. పుణ్యవతిగా ఉన్నటువంటి స్త్రీ సౌభాగ్యవతి ఆ దీపాన్ని వెలిగించి నా దీపం వల్ల నాకు మోక్షం కలిగిన పక్షంలో కూడా ఇతరులకు కూడా అందరికీ లాభం కలగాలని మనస్ఫూర్తిగా నమస్కరిస్తే ఆ దీపం వల్ల అందరూ కూడా మోక్షానికి వెళ్తారు. అందుకనే కార్తీక మాసంలో దీపం భూమి మీద పెట్టాలి. అక్కడ జలేన భగవంత అంటే జలంలో పెట్టాలి. చాలా మంది దీపం వెలిగించి జలంలో వదిలిపెట్టేస్తారు, గోళంలో వేసి, బుట్టలో వేసి. అలా ఆకాశంలో అంటే పైన ఎగురుతూ ఉన్నటువంటి పక్షులకు కూడా ఈ దీపం కనబడాలి. అది కార్తీక మాస దీపానికి ఉన్న విశేషత. కాబట్టి జలంలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రాణులన్నీ కూడా ఆ దీపాన్ని చూడాలి అంటే మనం జలంలో ఆ యొక్క దీపాన్ని వదిలిపెట్టారు. కాబట్టి జలంలో వదిలిపెట్టారు. ఆ కార్తీక మాస యొక్క దీపం వల్ల భూమి మీద, జలంలో, ఆకాశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రాణికి దీపాన్ని చూసుకుంటే మోక్షం వస్తుంది. కాబట్టి కార్తీక దీపానికి కార్తీక దీపం అని పేరు. లేకపోతే ఏ మాసంలో పెద్దగా దీపం పెట్టినా, అఖండ దీపం పెట్టినా, నవరాత్రి దీపం పెట్టినా ఆ దీపానికి పెద్దగా పేరు లేదు. కానీ కార్తీక మాసంలో పెట్టే దీపానికి మాత్రం కార్తీక దీపం అని పేరు. దానికి కారణం ఏమిటంటే ఆ ఒక్క దీపం వల్ల, మీరు పెట్టిన దీపం వల్ల ఎంతో మంది పురుగులు ఆ పురుగు ఆ దీపాన్ని చూసిందంటే కొన్నిసార్లు ఏమవుతుందంటే మీరు దీపం పెట్టిన తర్వాత ఆ దీపం వెలుగు పట్టుకోవడానికి పురుగు పరిగెత్తుకుంటుంది, పట్టుకుంటుంది. ఆ దీపం పట్టుకున్న తర్వాత ఆ పురుగు చచ్చిపోతుంది. చాలా మంది ఇలా చూస్తారు, కానీ ఆ పురుగు అక్కడ చచ్చిపోయిందంటే దానికి మోక్షం వచ్చింది. కార్తీక మాసంలో సౌభాగ్యవతి దీపం పెట్టిన తర్వాత ఆ దీపాన్ని పట్టుకునే ప్రయత్నంలో ఆ పురుగు మోక్షానికి వెళ్ళిపోయింది. కాబట్టి అంత గొప్పగా పుణ్యకార్యం చేసే అధికారము, అర్హత మనకందరికీ మానవ మాత్రాలకు మాత్రమే ఆ పరమాత్ముడు ఇచ్చాడు. కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. కార్తీక మాసంలో ఇంకొక విషయం ఉంది. స్నానం చేసిన తర్వాత దీపం వెలిగించాలి. స్నానం ఎప్పుడు చేయాలా? బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయాలి. బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేయాలంటే సూర్యుడు ఉదయించకంటే ముందు 2.5 గంటల ముందు చేయాలి. చాలా మంది స్నానం చేసే లేదు, ఎందుకంటే గోదావరి తీరం దగ్గర లేదు కాబట్టి. ఇంట్లోనే స్నానం చేస్తున్నప్పుడు గంగే జమునే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి సరస్వతి స్నానం చేస్తే అది గంగా స్నానంతో సమానమే. గంగా రమ్మని పిలిస్తే గంగ వస్తుంది. మీరు ఎప్పుడైనా పూజ చేస్తున్నప్పుడు, ఏ పూజ చేస్తున్నప్పుడు కలశం పెట్టి, కలశంలో 5 ఆకులు పంచపల్లవాలు వేసి, పసుపు కుంకుమ అక్షతలు వేసి, పైన చెట్టు పెట్టి, చేతి పెట్టిన తర్వాత గంగా మహా ఆహ్వానాన్ని అంటే అప్పటిదాకా ఉన్నటువంటి నీళ్లు వరుణదేవుడు మీ మంత్రం వల్ల, మీ భక్తి కోసం అది గంగగా మారిపోతుంది. అంటే మీ మంత్రంలో, మీ చేతుల్లో, మీ మనసులో ఎంత శక్తి ఉంది చూడండి. ఇప్పటిదాకా చెంబులో ఉన్నటువంటి నీళ్లు, కానీ మీరు ఆకులు వేసి అక్షంతలు చేయి పెట్టి గంగా ఆహ్వాయాన్ని అంటే ఆ నీళ్లు గంగ నీళ్ళుగా మారిపోయాయి. అప్పటిదాకా శుద్ధంగా ఉన్నటువంటి నీళ్లు గంగాజలంగా మారిపోయాయంటే అది మీ భక్తి. ఇది కార్తీక మాసంలో ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది. ఎలా? మీరు చెంబుతో ఒకవేళ పూజ చేస్తే ఆ చెంబులో ఉన్నటువంటి నీళ్లు దేవుడికి వేస్తారు కాబట్టి దేవుడికి అభిషేకం అవుతుంది. కానీ మీరు కూడా గంగా స్నానం చేయాలి అంటే మీరు ఇంట్లోనే చేయవచ్చు. ఎలా చేయాలి? పొలంలో చేసినా, బావి దగ్గర చేసినా, ఎక్కడ చేసినా, ఈ కార్తీక మాసంలో ఎక్కడ స్నానం చేసినా కార్తీక స్నానం గంగా స్నానంతో సమానమే. అది పరమాత్ముడు మనకిచ్చినటువంటి వరం. కాబట్టి ఆ పరమాత్ముడికి మనం కృతజ్ఞతా భావంతో ఉండాలి. పరమాత్ముడు మనకి ఎప్పుడు కూడా సేవ చేసుకోమని చెప్పడానికి కానీ, ధర్మాన్ని కాపాడి ఉండడం కానీ మనకి ఆరోగ్యాన్ని ఇస్తాడు. మన ఆరోగ్యాన్ని మనం ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క సేవ కోసం మాత్రమే ఉపయోగించాలి. భగవంతుడు కళ్ళు ఇచ్చారా స్వామిని చూడాలి, భగవంతుడు చెవులు ఇచ్చారా ఆ యొక్క స్వామి యొక్క కీర్తన వినాలి, భగవంతుడు పాదాలు ఇచ్చాడా ఆరోగ్యంగా ఆ యొక్క స్వామి దగ్గర నడుచుకుంటూ రావాలి. అందుకనే మనకు కూడా ఈ నాటకం ప్రాంతంలో కూడా గిరి ప్రదక్షిణ కార్యక్రమం మొదలవుతుంది. గిరి ప్రదక్షిణ కార్యక్రమం మొదలైంది కాబట్టి అందరూ కూడా గిరి ప్రదక్షిణ వేయాలి. గిరి అంటే పర్వతం, ఆ యొక్క పర్వతాన్ని ప్రదక్షిణ చేసుకుంటే స్వామి వారి యొక్క కృప ఎక్కువగా ఉంటుంది. మన చేతులున్నాయే ఆ చేతులతో స్వామి వారికి సేవ చేసుకోవాలి. మీకు నేరుగా స్వామివారికి సేవ చేసుకునే అవకాశం లేకుండా పోతే ముళ్ళు అల్లాలి, దండ చేయాలి, లేదా స్వామి కొట్టుకునే వస్తువులు చేతులతో తయారు చేసి మనస్ఫూర్తిగా స్వామి చేస్తే ఆ స్వామి దాన్ని స్వీకరిస్తారు. ఎందుకంటే మన శరీరంలో ఉన్న ప్రతి ఒక్క అవయవాన్ని ఆ స్వామి కోసమే అంకితం చేయాలి. అప్పుడే మన శరీరం ఏమున్నాయట, కాళ్ళు, చేతులు, కళ్ళు, చెవులు ఉన్నాయి, శరీరం ఉంది. కానీ మీకు మనసు, బుద్ధి, చిత్తము, ఆలోచన, కోపము అన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మీలో కనబడవు, కానీ మీ చేతులు మాకు కనబడుతున్నాయి కాబట్టి మీ చేతులు స్వామి సేవకు ఉన్నాయి. కానీ మీ మనసు ఉన్నది మీకు తెలుసు కాబట్టి మనస్ఫూర్తిగా పూజ చేయండి. ఏమంటారు అర్జునుడు మీకు? మనస్ఫూర్తిగా పూజ చేయండి, శ్రద్ధగా కూర్చోండి, ఏకాగ్రతతో వినండి. ఎందుకు చెప్తారు అంటే మళ్ళీ మళ్ళీ మీకు అవయవంలో ఉన్నటువంటి ఆ యొక్క స్వామి మీకు ఇన్ని విషయాలు ఇచ్చారు కాబట్టి ఆ విషయాన్ని మీరు గుర్తు తెచ్చుకోవాలి. ఆరోగ్యంగా ఉన్న కారణం పరమాత్మ, మీకు ఇంత ఆరోగ్యంగా ఉన్న కారణం ఎవరు? పరమాత్మ. కాబట్టి పరమాత్మ ఎప్పుడు కూడా కృతజ్ఞతాభావంతో ఉండాలి. అందుకనే పరమాత్మ చెప్పినట్టుగా అంటే వేదం చెప్పినట్టుగా మనం నడవాలి. వేదం ఏం చెప్పింది? ఉదయమే లేవమని చెప్పింది. లేవలేకపోతున్నాం కాబట్టి కార్తీక మాసం కనీసం లేవంటే మీకు రోజు లేచే అవకాశం లేకపోదు, ఉద్యోగాలు ఉచితంగా ఉన్నాయి కాబట్టి. కానీ కార్తీక మాసంలో ఖచ్చితంగా ఈ విషయాన్ని పాటించమని చెప్పారు. అందుకనే వేదం ప్రోక్తం ప్రమాణం, వేదం ఎలా చెప్పిందో అలా చేయాలి అని చెప్పింది. కాబట్టి కార్తీక మాసంలో విశేషంగా ఈ యొక్క బృందాదేవి, తులసీదేవి, కృష్ణ పరమాత్మ, శివుడు, ఆ యొక్క రాముడు లేదా నరసింహస్వామి అందరికీ పూజ చేయవచ్చు. అయితే ఇక్కడ విశేషం ఏమిటంటే ఎప్పుడైనా కానీ పరమాత్ముడు వేదంలో చెప్పిన ప్రకారంగా కార్తీక మాసంలో ఒకేలా నది స్నానం చేసి దీపదానం చేసిన తర్వాత ఆ బ్రాహ్మడికి ఉసిరిక మీద పెట్టి ఆ దానం ఇస్తే లక్ష్మీ వైభవం కలుగుతుందట. అంటే లక్ష్మి ఊరికనే రాదు. ఎప్పుడైతే మీరు బాగా గుర్తుపెట్టుకుంటే ప్రవచనం వింటూ ఉన్నప్పుడు ఒక్కొక్క మాట అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. వివాహం అవుతున్న సమయంలో తులసీమాత వివాహం అవ్వాలి అంటే ఆమె వృక్షం కాబట్టి మళ్ళీ వృక్షంలాగా విష్ణువు రావాలి కాబట్టి ఆ యొక్క ఉసిరిక వృక్షమే ఆ యొక్క అంటే ధాత్రి వృక్షం అన్నారు దానికి, ఆ అమృత వృక్షమే ఆ యొక్క తులసీమాత వివాహం చేసుకోవడం కోసం ఆ విష్ణువు ఆ యొక్క అవతారాన్ని తీసుకున్నాడు. అందుకనే దత్తాత్రేయ స్వామి మనకి ఎక్కడ ఉంటారు? ఔదుంబరంలో ఉంటారు అని చెప్పుకునే అంటే మేడి వృక్షంలో ఉంటారు. అలా విష్ణువు ఈ యొక్క ఉసిరిక చెట్టులో ఉంటాడు. కాబట్టి చెట్టుకి చెట్టుకి పూజ, పాముకి పాముకి వివాహము, చెట్టుకు చెట్టుకి వివాహము, మనిషికి మనిషికి వివాహము, వ్యక్తికి వ్యక్తికి వివాహము, రాక్షసుడికి రాక్షసు వివాహము, గంధర్వంతో గంధర్వ వివాహము. అలాగే ఆ తులసీమాతకి వివాహం జరగాలి అంటే చెట్టు రూపంలో విష్ణువు రావాలి. కాబట్టి ఆ విష్ణువు ఆమ్ల వృక్షంలో వస్తాడు. కాబట్టి ఆ చెట్టు ఎప్పుడు వచ్చినా చూడండి, మహావిష్ణువు ఏ అవతారంలో ఉన్నా మహాలక్ష్మి ఉంటుంది తోడుగా. కాబట్టి ఆ చెట్టు ఒకవేళ విష్ణువు అయితే చెట్టుకున్నటువంటి కాయ మహాలక్ష్మి. కాబట్టి మహాలక్ష్మితో కూడుకున్నటువంటి ఒకవేళ జ్యోతి, జ్యోతి అంటే జ్ఞానం గుర్తుపెట్టుకోండి. జ్యోతి అంటే సాధారణ విషయం కాదు. జ్యోతి అంటే జ్ఞానం. ఆ జ్ఞానం ఎలా ఉంటుందంటే ఆత్మజ్యోతి, పరంజ్యోతి, దీపజ్యోతి, జ్ఞానజ్యోతి, జ్ఞానానికి ప్రతీక దీపము. కాబట్టి మనలో ఉన్నది ఆత్మజ్యోతి, మన జ్యోతి ఆ యొక్క పరమాత్మకు చేరుకోవాలంటే, ఆత్మజ్యోతి పరంజ్యోతికి చేరుకోవాలంటే మధ్యలో మనం దీపంతో పెట్టిన జ్యోతి ఒకటి ఉండాలి. అందుకనే చనిపోయినప్పుడు ఒక దీపం పెడతారు చూడండి. ఆ దీపానికి అర్థం ఏంటంటే మన శరీరంలో ఉన్నటువంటి జ్ఞానము, తెలివి లేదా జ్యోతి పరమాత్మ దగ్గరికి వెళ్ళిపోతుంది చెప్పడం కోసం నిదర్శనం అది. దాని పసుపు కుంకుమలు పెట్టరు చూడండి. అందుకనే అలా ఉన్నటువంటి ఆ యొక్క జ్యోతిని కార్తీక మాసంలో వెలిగిస్తున్నప్పుడు మనలో ఉన్నటువంటి అజ్ఞానం అంతా కూడా వెళ్ళిపోతుంది. అజ్ఞానాన్ని పురేభ్రాంత్య ఎన్నూన మదిగమూలం తత్సర్వం క్షమ్యతాం దేవ ప్రసీద పరమేశ్వర. పరమేశ్వరుడు కోరుకుంటూ అజ్ఞానాది స్మృతేభ్యాంత్య ఎన్నూన మదిగంపురం తత్సర్వం క్షమ్యతాం దేవ ప్రసీద పరమేశ్వర. ఆ పరమేశ్వరికి క్షమాపణ కోరుకుంటూ నాకు జ్ఞానాన్ని కల్పించు పరమాత్మ అని చెప్పేసి ఆ యొక్క జ్యోతిని వెలిగించాలి. కాబట్టి పరంజ్యోతి. ఈరోజు కూడా మన నాగారం లక్ష్మీశ్వర ఆలయంలో సాయంకాలం కూడా 10వ సమయంలో సోమవారం రోజు ఇప్పుడు కాసేపట్లో దీప ప్రజ్వలన కార్యక్రమం చేస్తారు. అర్చక స్వాముల వారు దీపాన్ని వెలిగించమని ఒక మంత్రం చెప్తే భక్తులందరూ వెలిగిస్తారు. ఆ సన్నివేశాన్ని కూడా స్వామి అక్కడ చూస్తున్నాడు. ఆ సన్నివేశాన్ని చూస్తుంటే స్వామి సంతోషిస్తాడు. స్వామి సంతోషంలో మనం కూడా సంతోషాన్ని పంచుకుందాం. అందరూ కూడా దీపాలు వెలిగించారు శ్రద్ధగా.
లక్ష్మీనృసింహస్వామి గోవిందా హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. బోలో శంకర్ భగవానికి జై. ఓం అయం ముహూర్త సుముహూర్త అస్తో యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయా సంసరణాత్వం సాం సర్వతో జయమంగళ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే.